శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. సామవేదాంతర్గత ఉపనిషత్తులలో పద్నాలుగవది రుద్రాక్ష జాబాలోపనిషత్. శ్లోకం: రుద్రాక్షోపనిషద్యేజ్యం మహారుద్ర తయోజ్వలం ప్రతియోగి వినిర్ముక్తం శివమాత్ర పదం భజేత్. భుసుండ మహర్షి కాలాగ్ని రుద్రుడికి నమస్కరించి, ప్రభు, రుద్రాక్షలనేవి ఎలా పుట్టాయి? వాటిని ధరిస్తే ఎలాంటి ఫలం లభిస్తుంది అని ప్రశ్నించగా ఆయన ఇలా సమాధానం చెబుతున్నాడు. ఓ భుసుండ, పూర్వం నేను త్రిపురాసుడిని సంహరించటానికి ముందు ఒక్కసారి కళ్ళు మూసుకున్నాను. ఆ సమయంలో నా కళ్ళ నుంచి కొన్ని నీటి బిందువులు జారి భూమి మీద పడ్డాయి. ఆ బిందువుల నుంచే రుద్రాక్ష వృక్షం ఆవిర్భవించింది. రుద్రాక్షలు అనేవి ఎంతో పవిత్రమైనవి. వాటి పేరు ఉచ్చరిస్తే చాలు పది గోవుల్ని దానం చేసినంత ఫలితం లభిస్తుంది. ఇక వాటిని చూసినా తాకినా రెట్టింపు పుణ్యం కలుగుతుంది అని చెప్పాడు. భుషుండు తిరిగి శంకరుడితో, స్వామి, అసలు రుద్రాక్షలనేవి ఎక్కడివి? వాటికి ఆ పేరెలా వచ్చింది? అవి ఎన్ని రకాలుగా ఉన్నాయి? వాటిని ఎలా ధరించాలి? ఏ మంత్రాలు చదువుతూ ధరించాలి? దయచేసి ఈ వివరాలు కూడా తెలియజేయండి అని ప్రార్థించాడు. భుసుండ, పూర్వం నేను కొన్ని వేల సంవత్సరాలు కళ్ళు మూసుకుని ఉన్నాను. ఆ సమయంలో నా కను కొలకల నుంచి కొన్ని నీటి బిందువులు రాలి భూమి మీద పడ్డాయి. అవే రుద్రాక్ష వృక్షాలుగా మారాయి. అవి నా స్వరూపాలే. వాటిని ధరించిన వారికి పగలు రాత్రి చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. వాటిని దర్శిస్తే లక్ష పుణ్యం, తాకితే కోటి పుణ్యం, ఇక ధరిస్తే వందల కోట్ల పుణ్యం కలుగుతుంది. రుద్రాక్షల్లో ఉసిరికాయంత రుద్రాక్షి శ్రేష్టమైనది. రేగుపండంతది మధ్యమం, శనగ గింజంత రుద్రాక్షి అధమమైంది. ఈ రుద్రాక్షులు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులని నాలుగు విధాలుగా ఉంటాయి. వీటిలో తెల్లటివి బ్రాహ్మణ జాతికి చెందిన రుద్రాక్షలు కాగా, ఎర్రటివి క్షత్రియ జాతికి, పచ్చటివి వైశ్య జాతికి, నల్లనివి శూద్ర జాతికి చెందినవి. ఆయా వర్ణాల వారు వారి జాతికి చెందిన రంగు గల రుద్రాక్షల్ని ధరించటం ఉత్తమం. రుద్రాక్షల్లో సమానంగా నున్నగా గట్టిగా ఉన్నవి మంచివి. పురుగులు కొట్టినవి, పగిలిపోయినవి, విరిగినవి, సమంగా లేనివి మంచివి కావు. ఇలాంటి వాటిని ధరించకూడదు. రుద్రాక్షలో స్వయంగా రంధ్రం ఉన్నది ఎంతో ప్రశస్తమైనది. మానవ ప్రయత్నంతో రంధ్రం చేయబడింది మధ్యమం. చక్కగా సమానంగా గట్టిగా ఉన్న రుద్రాక్షిని పట్టుదారంతో బంధించి ధరించాలి. పండితుడైన వాడు సామాన్యమైన రుద్రాక్షల్ని శరీరమంతా ధరించాలి. గీటురాయి మీద గీస్తే బంగారం రంగులాంటి గీత పడితే ఆ రుద్రాక్ష ఎంతో గొప్పది. అలాంటి దాన్ని శివపూజ చేసిన వారు ధరించాలి. శిఖలో ఒక రుద్రాక్ష, తల మీద మూడు వందలు, మెడలో ముప్పై ఆరు, రెండు బాహువులకి పదహారు చొప్పున, రెండు మణికట్టులకి పన్నెండు చొప్పున, వీపు మీద ఐదు వందల రుద్రాక్షలు ధరించాలి. శివభక్తుడు నూట ఎనిమిది రుద్రాక్షలతో ఒక మాలని చేసి దాన్ని మెడలో జంధ్యంలాగా వేసుకోవాలి. మెడలో రెండు పేటలు కానీ లేక మూడు, ఐదు, ఏడు పేటల రుద్రాక్షమాలని ధరించాలి. మకుటం మీద చెవికి కుండలాలుగా, భుజాలకి కడుపు దగ్గర రుద్రాక్షల్ని దారంతో కట్టాలి. పచ్చ రుద్రాక్షల్ని నిద్రపోయేటప్పుడు కూడా ధరించాలి. వెయ్యి రుద్రాక్షలు ధరిస్తే ఉత్తమం. ఐదు వందల రుద్రాక్షలు మధ్యమం. మూడు వందల రుద్రాక్షలు ధరిస్తే అది అధమం. ఈ రుద్రాక్షల్ని శరీరం మీద ధరించేటప్పుడు ఈ మంత్రాలు పఠించాలి. ముందుగా తల మీద ఈశాన మంత్రంతో, కంఠం మీద ధరించేటప్పుడు తత్పురుష మంత్రంతో, హృదయం మీద అఘోర మంత్రంతో ధరించాలి. తరువాత అఘోర బీజ మంత్రాన్ని పఠిస్తూ చేతుల మీద ధరించాలి. యాభై రుద్రాక్షల్ని ఉదరం మీద పంచబ్రహ్మ మంత్రాన్ని చదువుతూ ధరించాలి అని శంకరుడు చెప్పగా విన్న భూసుండు తిరిగి ఆయన్ని, స్వామి, రుద్రాక్షల్లో భేదాలేవి? అవి ఏ స్వరూపాలు? వాటిని ధరించటం వల్ల కలిగే ఫలం ఏమిటి? దయచేసి వివరించండి అని కోరాడు. శంకరుడు చెబుతున్నాడు, భుసుండా, ఒకటి ఏకముఖ రుద్రాక్ష. ఇది పరతత్వ రూపం. దాన్ని ధరించిన వాడు ఇంద్రియాలను జయించి చివరికి ఆ పరతత్వంలోనే లీనమవుతాడు. రెండు ద్విముఖ రుద్రాక్ష. ఇది అర్ధనారీశ్వరాత్మకమైంది. దీన్ని ధరిస్తే అర్ధనారీశ్వరుడు సంతోషిస్తాడు. మూడు త్రిముఖ రుద్రాక్ష. ఇది అగ్నిత్రయ స్వరూపం. దీన్ని నిత్యం ధరిస్తే అగ్నిదేవుడు సంతృప్తి చెందుతాడు. నాలుగు చతుర్ముఖ రుద్రాక్ష. ఇది బ్రహ్మస్వరూపం. దీన్ని ధరించటం వల్ల బ్రహ్మదేవుడు ఆనందిస్తాడు. ఐదు పంచముఖ రుద్రాక్ష. ఇది పంచవక్త్రుడైన శివస్వరూపం. దీన్ని ధరిస్తే బ్రహ్మహత్యాది దోషాలు కూడా నశించిపోతాయి. ఆరు షణ్ముఖ రుద్రాక్ష. ఇది కుమారస్వామి స్వరూపం. దీన్ని ధరిస్తే కుమారస్వామి ప్రీతి చెందుతాడు. తద్వారా ధరించిన వాడికి సంపదలు, గొప్ప ఆరోగ్యం కలుగుతుంది. జ్ఞాన సంపాదన కోసం ఈ రుద్రాక్షని ధరించాలి. ఈ షణ్ముఖ రుద్రాక్షకి వినాయకుడు అధిదైవతంగా ఉంటాడు. ఏడు సప్తముఖ రుద్రాక్ష. సప్తమాతృకులు దీనికి అధిదేవతలుగా ఉంటారు. దీన్ని ధరిస్తే సంపదలు, ఆరోగ్యం, జ్ఞానం లభిస్తాయి. ఎనిమిది అష్టముఖ రుద్రాక్ష. ఇది అష్టవసువులకి ప్రీతికరమైనది. అష్టమాతృకులు దీనికి అధిదైవతంగా ఉంటారు. గంగాదేవికి కూడా ఎంతో ఇష్టమైనది. దీన్ని ధరించిన వాడు అందరికీ ప్రీతిపాత్రుడవుతాడు. తొమ్మిది నవముఖ రుద్రాక్ష.
నవశక్తులు దీనికి అధిదేవతలు. దీన్ని ధరిస్తే నవశక్తులు సంతోషిస్తాయి. పది. దశముఖ రుద్రాక్ష. దీనికి యముడు అధిదేవత. దీన్ని ధరించిన వాడిని చూసి పాపాలన్నీ భయపడి పారిపోతాయి. పదకొండు. ఏకాదశముఖ రుద్రాక్ష. దీనికి ఏకాదశ అనగా పదకొండు మంది రుద్రులు అధిదేవతలు. దీన్ని ధరిస్తే సౌభాగ్యం పెరుగుతుంది. పన్నెండు. ద్వాదశముఖ రుద్రాక్ష. ఇది మహావిష్ణు స్వరూపం. దీనికి ద్వాదశ ఆదిత్యులు అధిదేవతలు. దీన్ని ధరించటం వల్ల పన్నెండు మంది సూర్యుల అనుగ్రహం లభిస్తుంది. పదమూడు. త్రయోదశముఖ రుద్రాక్ష. ఇది మన్మథ సంబంధమైనది. దీన్ని ధరిస్తే కామదేవుడు ప్రసన్నుడవుతాడు. తద్వారా సకల శుభాలు కలుగుతాయి. పద్నాలుగు. చతుర్దముఖ రుద్రాక్ష. ఇది రుద్రుడి నేత్రం నుంచి ఆవిర్భవించింది. ఈ చతుర్దముఖ రుద్రాక్ష అన్ని వ్యాధుల్ని పోగొట్టి ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. ఈ రుద్రాక్షని ధరించిన వాడు మద్యమాంసాల్ని, ఉల్లిపాయ, వెల్లుల్లి, గోంగూర లాంటి పదార్థాలని స్వీకరించకూడదు. ఈ రుద్రాక్షల్ని అమావాస్య, గ్రహణం వచ్చిన రోజు, పౌర్ణమి తిథి నాడు, ఉత్తరాయణ పుణ్యకాలంలో, మకర సంక్రమణాలు జరిగేటప్పుడు ధరిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. సకల పాపాల నుంచి తక్షణమే విముక్తుడవుతాడు. రుద్రాక్ష మూలంలో బ్రహ్మ, దాని నాళంలో విష్ణువు, ముఖస్థానంలో రుద్రుడు కొలువుంటారు. దానికుండే బిందువు సకల దేవతా స్వరూపం. ఈ విధంగా పరమేశ్వరుడు భుసుండుడికి రుద్రాక్షల గురించి చెబుతుండగా అక్కడికి సనత్కుమారుడు, నిదాఘ, జడభరతుడు, దత్తాత్రేయ, కాత్యాయన, భరద్వాజ, కపిల, వశిష్ఠ, పిప్పలాది మునులందరూ వచ్చారు. వారంతా కాలాగ్ని రుద్రుడి చుట్టూ చేరగా ఆయన వారిని మీరు మీరంతా ఎందుకిలా వచ్చారని అడగగా, ప్రభు, మేమంతా రుద్రాక్షిని ఎలా ధరించాలో తెలుసుకుందామని వచ్చాం అన్నారు. కాలాగ్ని రుద్రుడు ఇలా చెబుతున్నాడు, రుద్రుడి నేత్రాల నుంచి ఆవిర్భవించాయి కాబట్టి వీటికి రుద్రాక్షలు అని పేరు వచ్చింది. పూర్వం సదాశివుడు ప్రళయకాలంలో సృష్టినంతా సంహారం చేశాక కళ్ళు మూసుకున్నాడు. అప్పుడాయన కంటి నుంచే ఈ రుద్రాక్షలు పుట్టాయి. ఎంతో పవిత్రమైన రుద్రాక్షల గురించి కేవలం ప్రస్తావించినా చాలు, పదివేల గోవుల్ని దానం చేసిన ఫలం లభిస్తుంది. భస్మజ్యోతి రుద్రాక్ష అనేదాన్ని చేతితో తాకితే చాలు, రెండు వేల గోవుల్ని దానం చేసిన ఫలం లభిస్తుంది. రుద్రాక్షల్ని చెవులకి ధరిస్తే పదకొండు వేల గోవుల్ని దానం చేసిన పుణ్యం, ఏకాదశ రుద్రత్వం కలుగుతాయి. రుద్రాక్షిని తల మీద ధరిస్తే కోటి గోదాన ఫలితం లభిస్తుంది. ఎంతో గొప్పదైన ఈ రుద్రాక్ష జాబాలోపనిషత్తుని నిత్యం పఠించేవాడు బాలుడైనా యువకుడైనా ఎంతో గొప్పవాడవుతాడు. అందరికీ గురువు, మంత్రోపదేష్ట అవుతాడు. శివభక్తుడు రుద్రాక్షలతోనే హోమం చేయాలి, వాటితోనే శివార్చన చేయాలి. రక్ష కలిగించేది, మృత్యువు నుంచి కాపాడేది, గురువు ద్వారా పొందబడింది అయిన రుద్రాక్షల్ని కంఠంలో, బాహువుల్లో, శిఖలో ధరించాలి. ఈ విధంగా రుద్రాక్షలు ధరించిన వాడికి సప్తద్వీపాలతో కూడిన భూమిని దక్షిణగా ఇచ్చినా సరిపోదు. అలాంటి పుణ్యాత్ముడికి శ్రద్ధగా ఒక్క గోవునిస్తే చాలు, అదే అతడికి సరైన దక్షిణం అవుతుంది. ఈ ఉపనిషత్తుని సాయంత్రం పూట చదివితే ఉదయం చేసిన పాపాలు శమిస్తాయి. నిత్యం ఉదయం సాయంత్రం చదివితే ఎన్నో జన్మల్లో చేసిన పాపాలు పోతాయి. ఆరు వేల లక్షల సార్లు గాయత్రి మంత్ర జపం చేసిన పుణ్యం లభిస్తుంది. బ్రహ్మహత్యాది వివిధ రకాల ఘోరమైన పాపాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. చివరికతడు శివసాయుధ్యాన్ని పొందుతాడు. ఇది సత్యం. సామవేద అంతర్గత ఉపనిషత్తులలో పద్నాలుగవది అయిన రుద్రాక్ష జాబాలోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.